జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, మాతాకే, వాసవి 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 మాతాకే.
సురేష్ బయట లాగేసుకో. సురేష్, పిన్ని ఇక్కడ పడిపోయింది చూడు, పిన్ని తీసుకో.
వైర్ కూడా ఎవరిదో పడుతుంది.
అసలు మీరు ఎవరు సార్ పోలీసు రావడానికి దీనిలోకి? అసలు మీరు ఎవరు? మీకేం సంబంధం? అసలు పోలీసుకే సంబంధం?
మీడియా కూడా చూస్తా ఉన్నారు కదా, మీరు ప్రశాంతంగా ప్రెస్ మీట్ ఇష్యూ రెండు కోఆపరేట్ చేయండి. మీరే వాళ్ళిద్దరు కోఆపరేట్ చేయాలి, మీరైనా కోఆపరేట్ చేయాలి కదా.
మేమందరం ఇక్కడ ఉన్నాం, మీరు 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 ఒకరికొకరు తిట్టుకుంటున్నారు, నెట్టుకుంటున్నారు.
ప్రాణం పెట్టి చేస్తున్నాం
ఉందా? ఎందుకు అరుస్తావు?
ప్రాణం పెట్టి.
ఎందుకు అరుస్తావయ్యా? ఓ అందరు ఇక్కడ ఉన్నారు, మీడియా వాళ్ళు ఉన్నారు, మీరు ఒకరికొకరు నెట్టుకుంటున్నారు, చేసుకుంటున్నారు.
ఏం లే, మీరు వచ్చాకే జరిగింది ఇదంతా.
లేకపోతే ఇప్పుడు
మీరు రాకముందు ఏమీ లేదు. మీరు వచ్చాకే, మీరు వచ్చాకే మీరు వచ్చాకే జరిగింది సార్ అది.
వచ్చిన తర్వాత మీరు జరుగుతుంది కాబట్టి మేము వచ్చాం. మీరు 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 చేసుకున్నారు కాబట్టి మేము వచ్చినాం.
మీరు వచ్చాకే జరిగింది ఇది.
భలే వాళ్ళనా, సమస్య లేదు.
నిన్న జరిగింది అదే, నిన్న ఔరస్ సార్ చేసింది అదే, నిన్న జరిగి లేదా మీరు వచ్చాకే జరిగింది న్యూసెన్స్ అదే.
న్యూసెన్స్ జరుగుతుంది కాబట్టి వచ్చాం. సరే బాయ్ బ్రో, బాయ్. ఆ ప్రెస్ మీట్ మేము ఇప్పుడు ఇష్యూనే ప్రెస్ మీట్ బయట పెట్టుకోండి దయచేసి. ఏం మిమ్మల్ని ఏమంటలేదు మేము. ఇప్పుడు ఎక్కడ చెప్తే అక్కడికి వస్తారు మీరు, దయచేసి కోఆపరేట్ చేయండి.
వాయిస్ సార్.
దేవుడు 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 గుడి దేవుడు
ఓహో ఓహో ఓహో.
భక్తులు కూడా అంతరాయం కలిగిస్తారు. భక్తులు కూడా రాని
అమ్మవారి గుడి ప్రాణం బట్టి కట్టిస్తున్నాం సార్ మేము, అందరి సహకారమే.
అవును, ఎవరు మీ నాయన కలిసి మా నాయన సొత్తు కాదు. అందరూ
మామూలుగా మాట్లాడు, మామూలుగా మాట్లాడు. నాయన గురించి మాట్లాడితే ఎలాగా? నాయన గురించి మాట్లాడితే ఎట్లా? అసలు ఎవరు సార్ అసలు మాకేం సంబంధం? మా మా గుడికి మేము వచ్చాము ఈరోజు.
కదా
మా గుడి మా గుడి దర్శనానికి కూడా మాకు ఇంత పెద్దమైనటువంటి వాతావరణం సృష్టిస్తారని నేను అనుకోవాలా. వాసవి క్లబ్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసింది మా కమిటీ. ఆ కమిటీకి సంబంధించి దాదాపుగా రెండు వేల ఏడు వందల కేజీల కూరగాయలతోటి, ఐదు వందల కేజీల పళ్ళతోటి, రెండు వందల కేజీల పుచ్చకాయలతోటి, దాదాపు ఐదారు వందల కేజీల కరివేపాకు, ఇవన్నీ కూడా మేము ప్రతి సంవత్సరం కూడా శాకాంబరి అలంకారం రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమం. దానికి సంబంధించి ఆ యొక్క ఏర్పాట్ల పరిశీలన రేపు ఉదయాన వందలాది వేలాది మంది భక్తులందరూ వస్తారు కాబట్టి వారికి కావాల్సినటువంటి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి అని చూడడానికి మాత్రమే జరిగింది,
ప్రెస్ మీట్ బయట అట్లా కాదు, ఇప్పుడు బయట పెట్టండి. ఇష్యూనే ప్రెస్ మీట్ అయినప్పుడు బయట పెట్టుకోండి, సరిపోతుంది కదా.
ఏర్పాటు చేసుకోవడం జరిగింది తప్ప ఇక్కడ తగువులకి తంటాలకి మరి ఇంకో దానికి మేము రాలేదు.
కోఆపరేట్ చేయాలా మీరు?
మేము రాలా, మేము తగులకి రాలా. మా అమ్మవారి దీవెనలు అందరికీ ఉండాలి, అందరూ బాగుండాలి అని ఆలోచనతోనే వచ్చాం. ఏదైతే ఈ నెల పద్దెనిమిదో తారీఖు ఆగస్టు పద్దెనిమిది జరిగే ఈ యొక్క జనరల్ బాడీ సమావేశానికి సంబంధించి జనరల్ బాడీ సమావేశానికి సంబంధించినటువంటి ఈ ఈ యొక్క రెండు వేల పద్దెనిమిది ఈ పద్దెనిమిది పద్దెనిమిదో తారీఖు జరుగుతున్నటువంటి జనరల్ బాడీ సమావేశంలో ఈ యొక్క ఆలయానికి సంబంధించి జీవిత సభ్యులందరినీ కూడా ఆ రోజు పిలుస్తాం. ఏదైతే మాకు రెండు సంవత్సరాలు ఉన్నప్పటికీ కూడా కావాలని అడిగినటువంటి పెద్దలకి ఖచ్చితంగా ఆ యొక్క కార్యక్రమం రోజు వాళ్ళు యాక్సెప్ట్ తీసుకుంటే బంగారంగా తీసుకోమని చెప్పాం. ఇప్పుడు కూడా మేము ఆ మాట మీదే ఉన్నాం, మాకు వేరే మాట లేదు. కాకపోతే కాకపోతే మేము జరుగుతున్నటువంటి ఆలయ ఏర్పాట్ల శాలని దానికోసంగా పర్యవేక్షణ కోసంగా ఎలా జరుగుతున్నాయనే ఆలోచన చూడడానికి మాత్రం వచ్చాను తప్ప ఇక్కడ కాంట్రవర్సీ చేయాలి, దీన్ని మేము ఇంకో రకంగా తిప్పాలి అనుకున్నప్పుడు ఒక్కరు కూడా లోపలికి అడుగు పెట్టలేనటువంటి పరిస్థితి. అయినా మాకొద్దు, మాకు కావాల్సింది ఆ తల్లి దీవెనలు అందరికీ ఉండాలి. వచ్చిన భక్తులు, రేపు వస్తున్నటువంటి భక్తులందరూ కూడా ఆనందంగా వచ్చి అమ్మవారిని శాకాంబరి అలంకారంలో వీక్షించి తీర్థ ప్రసాదాలు తీసుకొని వెళ్ళవలసిందిగా ఈ సందర్భంగా కూడా నేను మా కమిటీ తరఫున అందరినీ కూడా స్వాగతం తెలియజేస్తా ఉన్నా.
జై వాసవి.
నెల్లూరు నగరంలో వెలిసినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయానికి సంబంధించి జరుగుతున్నటువంటి శాకాంబరి శాకాంబరి అలంకారానికి సంబంధించినటువంటి కార్యక్రమం.
ఇష్యూనే ప్రెస్ మీట్ అప్పుడు మీరంతా కదా, పదండి.
ఇది మా అమ్మవారి గుడి, మేము కట్టుకున్న గుడి, మాదే మాదే మా అమ్మవారి గుడి. లేదు లేదు, నాన్న బాబు లేదు, మాకే సంబంధం. శాకాంబరి అలంకారానికి సంబంధించి.